ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చూడండి, ఈరోజు మీకు ఏం తెలుసు అన్న దాని గురించి మాట్లాడతాను. మీకు ఏం తెలుసు? మనలో చాలామంది మనకు నిజంగా తెలిసిన దానికంటే ఎక్కువ తెలుసు అనుకుంటాం. చెప్పాలంటే దాంతో నిజమైన సమస్య ఉంది. అది చాలా అపాయకరమైంది. ఎందుకంటే మీకు తెలిసిన దానికంటే ఎక్కువ తెలుసు అనుకున్నప్పుడు ఏది నేర్చుకోవాలనుకోరు. ఎప్పుడైనా చర్చి సర్వీస్కి వెళ్ళినప్పుడు మీ పాస్టర్ ఏదైనా బోధించడం ఆరంభిస్తే మీరు అనుకున్నారు, నాకు అది తెలుసు, నాకు అది తెలుసు, తెలిసి విన్నాను, ఓ నేనది విన్నాను, నిజంగా అది విన్నాను. అయితే తెలుసా, ఏదో విన్నంత మాత్రాన దాని అర్థం మనకు తెలుసని కాదు. మనం అర్థం చేసుకునే విషయాల్లో ఒకటి ఏమిటంటే, తెలుసుకోవడంలో ఎన్నో వేర్వేరు డిగ్రీలుంటాయి. ఏదైనా అతి కొంచెంగా తెలుసుకోవడం, తర్వాత దేన్నైనా ఒక ప్రకటన కలిగేంతగా తెలుసుకోవడం, అది మనలో లోతైన భాగంగా అవుతుంది. అది మన ప్రవర్తనలో తెలుస్తుంది. దేవుని వాక్యాన్ని అధ్యయనం చేసి చదవడం ఒక సమస్యగా అయ్యేది కూడా ఏమిటంటే, అసలైతే ఒరిజినల్ భాష, ప్రత్యేకంగా గ్రీకు, దాని గురించి మాట్లాడుకుందాం. మనందరం ఒకే పదంగా అనువదించే దేనికో గ్రీకులో అయితే వేర్వేరు పదాలు ఉంటాయి. ప్రేమ లాంటిది ఉదాహరణకు, ప్రేమకు గ్రీకులో 4 వేర్వేరు పదాలు ఉంటాయి. దాని అర్థం వేర్వేరు రకాల ప్రేమలు, ఫ్రెండ్ పట్ల ప్రేమ, స్పౌజ్ పట్ల ప్రేమ, దేవుని పట్ల ప్రేమ. అయితే మనం అన్నిటినీ ప్రేమిస్తాం. ఐస్ క్రీమ్ అంటే ఇష్టం, ప్రేమ, పిల్లలు, కుక్కలన్నా దేవుడన్నా కూడా ప్రతిదాన్ని ప్రేమిస్తాం. ఈ పదం తెలుసుకోవడం అనేది ఆసక్తికరమైంది. ఎందుకంటే గ్రీకులో 8 వేర్వేరు వర్బ్స్ ఉన్నాయి. గ్రీకు భాషలో 8 వేర్వేరు క్రియలు. అవన్నీ తెలుసుకోవడంలోని వేర్వేరు స్థాయిలను తెలుపుతాయి. అయితే మనం వాటన్నిటినీ తెలుసుకోవడం అనే అనువదిస్తాం. బహుశా ఈరోజు దాని గురించి మాట్లాడడం మంచిది. ఎందుకంటే గ్రీకులో ఉదాహరణకు జ్ఞానాన్ని తీసుకోవడం, తెలుసుకోవడానికి రావడం లేదా కొన్ని పరిస్థితుల్లో పూర్తిగా తెలుసుకోవడం అనేది వేర్వేరు పదాలతో వివరించబడుతుంది. అయితే మనం దాన్ని ఒక విధానంలో యూజ్ చేస్తాం. ఫిలిప్పీ 3:10లో పౌలు అన్నప్పుడు ఆయన్ని ఆయన పునరుద్ధానపు శక్తిని తెలుసుకోవాలని తీర్మానించుకున్నాను.
అక్కడ యూజ్ చేయబడిన క్రియ, అక్కడ యూజ్ చేయడం అంటే అతడు దేవుణ్ణి తెలుసుకునే క్రమంలో తీర్మానించుకున్నాడు. మీ దగ్గర యాంప్లిఫైడ్ బైబిల్ ఉంటే చూడగలరా, అక్కడ అతడు దేవుణ్ణి తెలుసుకోవడంలో ప్రోగ్రెస్ అవుతున్నాడని. నిజం చెప్పాలంటే దాన్ని చదవడానికి టైం తీసుకుందాం, అయితే స్పష్టంగా ఉంది. ఏదేమైనా మీరు యోహాను 8:31-32 చూస్తే చెప్తుంది, మీరు నా వాక్యంలో గానుంటే సత్యాన్ని తెలుసుకుంటారు, అది మిమ్మల్ని స్వతంత్రం చేస్తుంది. అంటే మీరు పూర్తి సత్యాన్ని తెలుసుకుంటారు, స్వతంత్రం చేస్తుంది అది. దాన్ని ఇలా చూద్దాం, నేను దేన్నైనా తెలుసుకోవడం ఆరంభిస్తే అది నన్ను విడుదల చేయాలన్నదేమీ లేదు. అయితే నాకేదైనా పూర్తిగా తెలిస్తే, ప్రకటనలా దాన్ని పొందితే, అప్పుడు అటువంటి జ్ఞానం నా ఐహికమైన మనసును ఓవర్ రైడ్ చేస్తుంది. అలాగే నాకున్న పరిస్థితులపైన నేను ఎలా ఫీల్ అవుతానో, నా చుట్టుపక్కల ఏం జరుగుతున్నా సరే నాకు తెలుసని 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 తెలుసు తెలుసు, అది నా జీవితంలో వాస్తవంగా అవుతుంది. ఎంతమందికి తెలుసుకోవడం ఆరంభించడానికి నిజంగా మీ జీవితం పైన ప్రభావం చూపేంత లోతుగా తెలుసుకోవడానికి తేడా ఉందని నేను ఈరోజు చాలామందికి చెప్పినట్లుగా ఇక్కడున్న వారికి ఎంతమందికి తెలుసు దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని? బహుశా ప్రతి చెయ్యి లేస్తుందా? అయితే ఒకటి చెప్పనా, బహుశా మీలో సగం మందికే, అంతమందికి కాదు. నాకు సందేహం కూడా దేవుడెంతగా ప్రేమిస్తున్నాడన్న ప్రకటన కలిగింది. ఒక విషయానికి బైబిల్ చెప్తుంది ఏమనంటే, పర్ఫెక్ట్ ప్రేమ భయాన్ని పోగొడుతుంది అని. కనుక మనకు కానీ ఎంత పర్ఫెక్ట్గా ఆశ్చర్యకరంగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడో తెలిస్తే అప్పుడు భయంలో జీవించం. దేవుని ప్రేమ కానీ నిజంగా మనకు తెలిసినప్పుడు మనం ఆయన ప్రేమను ప్రశ్నించాం. అర్థం కాని పరిస్థితులు మనకు ఎదురైనప్పుడు, ఎక్కువగా ప్రజలకు అర్థం కాని పరిస్థితులు వచ్చినప్పుడు లేదా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ముందుగానే వాటిలో ఒకటి, దేవుడు నన్ను ప్రేమించడం లేదు, నన్ను ప్రేమించడం లేదా, నాకు ఇది అర్థం కావడం లేదు, దేవుడు ప్రేమించడం లేదనిపిస్తుంది. అయితే మీకు తెలిసినప్పుడు మీకు తెలుసని తెలుసని అప్పుడు ఎంతగా ఒప్పుకుంటారంటే ఎవ్వరూ ఎన్నడూ దాన్ని మీ నుంచి తీసివేయలేరు. తెలుసా, యేసు శిలువ మీద మరణించడం నేను చూడలేదు, ఎలా తెలుసో కూడా నాకు తెలీదు, కానీ నాకు తెలుసని తెలుసని తెలుసు మరణించాడని. ఏది ఎన్నడూ దాన్ని నా నుంచి తీసివేయలేదు. ఇదెలా తెలుసుకోవడం అంటే యోబుకు కలిగిందిలా నమ్మశక్యం కానీ ఘోరమైన దుఃఖం మధ్యలో ఉన్నప్పుడు అతడు ఏమన్నాడు అంటే, నా విమోచకుడు సజీవుడని తెలుసు, అంతిమ దినాన నేను ఆయనతో ఉంటాను, నా విమోచకుడు సజీవుడని తెలుసు. పిల్లలు చనిపోయి, ఆస్తంతా పోయి, పశువుల మందలు పోయి, ఒంటి నిండా కురుపులు వచ్చినా అతను అన్నాడు, నాకు తెలుసు, నాకు తెలుసు. బహుశా మనందరం నిజంగా చెప్పుకుని ఆలోచించవలసిన విషయం అది. ఎందుకంటే మనం ఉంటున్నది ఇన్ఫర్మేషన్ యుగంలో.
జ్ఞానాన్ని చాలా చాలా ఈజీగా పొందగలం. అది ఎంతగా ఉందంటే నిజం చెప్పాలంటే నేను కొంచెం పట్టించుకుంటాను. ఏమనంటే మనం అన్ని రకాల తెలివిని పొందుతూ ఉన్నామైతే దేన్ని తెలుసుకోలేకపోతున్నాం. అలాంటప్పుడు మీకు నిజంగా ఏదైనా తెలుసా లేదా అన్నదానికి పరీక్ష ఏముంటుంది? చాలా సింపుల్ ఆన్సర్. మనకు నిజంగా ఏమైనా తెలిస్తే అప్పుడది మన ప్రవర్తనలో తప్పకుండా కనిపిస్తుంది, మన జీవితంలోని భాగమవుతుంది. అదేదో మన బైబిల్లో అండర్లైన్ చేసింది కాదు. మీ బైబిల్లో రంగులు అయిపోయేంత వరకు అండర్లైన్ చేయవచ్చును, లేదా మార్కస్ దాని అర్థం మీకేమైనా తెలుసని కాదు. ఆమేన్. ఇప్పుడు మీరంతా నా వైపు ఒకలా చూస్తున్నారు. చూడండి, మీరు ఉదయం లేవగానే మీ ఫోన్లో ఒక మెసేజ్ రావచ్చు, టీవీని ఆన్ చేయగలరు, మరొక సందేశం వస్తుంది, ఒక డీవీడీని ప్లే చేసి ఇంకేదో చేసుకుంటూ చూడగలరు, కాఫీ తాగుతూనో మీరు ఒక సీడీని ప్లే చేసి కార్లో వెళ్తూ వినగలరు. మీ సెల్ ఫోన్లో మరొక సందేశం రావచ్చును, బ్రేక్ టైంలో, లంచ్ టైంలో ఐప్యాడ్ మీద ఇంకేదైనా చూడవచ్చును. దేవునికి స్తుతులు. మనకున్న నాలెడ్జ్కి నా జీవితంలో ఏం తెలుసుకున్నానో తెలుసా? నాకు ప్రకటనగా మారే ఒకే ఒక విధానం ఏమిటి అంటే, దాన్ని నేను అధ్యయనం చేస్తేనే మళ్ళీ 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 దాన్ని నా జీవితంలో అన్వయించుకుంటే కొంచెం ఇక్కడ కొంచెం అక్కడ కొంచెంగా అది కార్యం చేయడం చూస్తా, ఇంకొంచెం లోతుగా వెళతాను. చివరికి నేను ఎలా అంటే అది నాకు ఏ డిగ్రీ వరకు తెలుసు అంటే ఎవరు నా నుంచి దాన్ని తీయలేరు. మనకు కావాల్సింది అదే. ప్రత్యేకంగా మనం జీవిస్తున్న ఈ కాలంలో, మనం రాబోయే కాలంలోనూ ఎవరైనా సరే వాక్యాన్ని ఈనాడు బోధించేవారు భూమి మీదున్న మోసం గురించి పట్టించుకోవాలి. ఎందుకంటే అది ఎక్కువగా అంతటా ఉంది. మన బుర్రలోకి ఊదరకొట్టే సందేశాలు కూడా మన బుర్రలోకి వెళ్ళేవి, మన ఆలోచన బాధించగలవని కూడా మనం గుర్తించలేము. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమనంటే, అంత్యదినాల్లో మోసం ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఒకవేళ దేవుడు కాని రోజులను తక్కువ చేయకుంటే ఎంచుకున్న వారి కోసం ఎవరు దాన్ని సహించలేరు. ఈరోజు మీకేదో చెప్తున్నాను, ప్రతిరోజు దేవుడు మిమ్మల్ని మోసపోకుండా ఉండేలా చూడమని ప్రార్థించమని. మీరే తెలివైన వారని మీకు అలా ఎన్నడూ జరగదని ఊహించుకోకండి. నేను అలా ప్రతిరోజు క్రమంగా ప్రార్థిస్తా, దేవా ఎన్నడూ మోసపోకుండా చూడు, సత్యపు వాక్యాన్ని వేరు చేయగలిగేలా హెల్ప్ చెయ్యి. దేవుని వాక్యంతో నేను గుంటలో ఇటో అటో ఉండాలని అనుకోను. దేవుని వాక్యాన్ని సరిగ్గా ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోవాలి. సమతుల్యమైన క్రిస్టియన్గా ఉండాలో క్రీస్తుని ప్రపంచానికి తెలియచేయడానికి. సమతుల్యంగా ప్రపంచం నేనేదో ఒక ధార్మికమైన ఫ్యానటిక్ నన్ను అనుకోకుండా, కానీ నేను పూర్తిగా అమ్ముడుపోయి సజీవ రక్షకునికి శ్వాస పీలుస్తూ మన మధ్యలో నడిచేవానికి కమిట్ అయ్యానని తెలుసుకునేలా.
మీకు ఏం తెలుసు? మీకు సలహానిస్తున్నాను. మనకేదైనా మెంటల్గా మన మనసులో తెలుసని, దాన్ని వేర్వేరు డిగ్రీల్లో తెలుసుకోగలమని అయితే తప్పనిసరిగా దాని చేత మన ప్రవర్తన బాధింపబడకూడదు. విలియం బూత్ 100 ఏళ్ల క్రితం ఆయనే సాల్వేషన్ ఆర్మీని స్టార్ట్ చేశారు. అన్నారు, భవిష్యత్తులో 6 విషయాలకై సంఘం కోసం భయపడతారని. ఈ మధ్యనే నేను వీటిని చూశాను. దానికి నా సొంతది ఒకటి యాడ్ చేశాను. మీతో షేర్ చేసుకునే వేడున్నాయి. ఆయన ఎంతగానో కన్సర్న్ అయిన విషయాలు 100 ఏళ్ల క్రితం ఆయన అన్నారు, ఈ విషయాలన్నీ సంఘంలో పెద్ద సమస్యగా అయ్యే రోజుని చూస్తామని బాధగా ఉంది. నేను చెప్పగలను 6 ఈనాడు పెద్ద సమస్యగానే ఉన్నాయి. ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా ఆయన చెప్పిన ప్రవచనం లాంటి మాట భవిష్యత్తు కోసం ఆయన చూచినది చూస్తుంటే ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మనం మన జీవితంలో దేవుని వాక్యం మనకు ఎలాంటి విలువ లేని పాయింట్ వరకు నీళ్లు పోసి క్రిందకు పంపకూడదని, లేదా ఇలా అనుకునే స్థాయికి మనకి ఇదంతా తెలుసని. ఎందుకంటే పెద్ద లైబ్రరీలు ఉన్నాయి, ఎన్నో సీడీలు, అలాగే డీవీడీలు, అందరి పుస్తకాలు, మలుపు తిరిగిన ప్రతి చోట ఒక సెమినార్కి వెళ్ళడం అయితే అయినా అప్పటికి యేసు ఎలా జీవించమన్నాడు ఆ జీవితాన్ని జీవించకపోవడం. మనం నడక నడవాలి, అంతేకాని మాటను మాట్లాడడం కాదు. ఆమేన్. ముందుగా ఆయన చెప్పింది ఏమిటంటే, ఆయన ఎంతో కన్సర్న్ చూపించింది ఏదో ఒక రోజున మనకు పరిశుద్ధాత్మ లేకుండా రిలీజన్ ఉంటుందని. వావ్! మీకు తెలుసా కొన్ని రిలీజియస్ సర్కిల్స్ ఉన్నాయని? అక్కడ దాదాపు ఇలా ఫీల్ అవుతారు, మీరు కానీ పరిశుద్ధాత్మ శక్తిని గురించి మాట్లాడి నిలబడితే రాళ్ళు పెట్టి కొట్టినట్లు, లేదా పరిశుద్ధాత్మ వరాలు, లేదా నింపబడ్డం, లేదా పరిశుద్ధాత్మ బ్యాప్తిజం గురించి. అయినా ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో చెప్పబడ్డాయి. బైబిల్ పరిశుద్ధాత్మలో బాప్తిజం తీసుకోవడం గురించి చెప్తుంది. బైబిల్ పరిశుద్ధాత్మ యొక్క సూపర్ న్యాచురల్ గిఫ్ట్స్ను గురించి చెప్తుంది. ఈనాడు ప్రజలు మిమ్మల్ని ధార్మికమైన ఫ్యానటిక్ అని పిలుస్తారు. అన్య భాషల్లో మాట్లాడే విషయాలు, జ్ఞానపు వాక్యం, తెలివినిచ్చే వాక్యం, రోగుల మీద చేతులు ఉంచడం, ఆత్మలను తెలుసుకోవడం. బైబిల్ దయ్యాలను వెళ్ళగొట్టడం గురించి చెప్తుంది. అన్ని రకాల విషయాల గురించి. ఎన్నో రిలీజియస్ సర్కస్లో మాట్లాడడానికి ట్రై చేస్తే మిమ్మల్ని బయటకు తోసేస్తారు. ఇప్పటికీ కొన్ని రిలీజియస్ సర్కస్లో వాళ్ళు నన్ను చేరనివ్వరు. వారికి కావలసినంత ఇవ్వలేరు వాళ్ళ చోటుకు వచ్చి బోధించడానికి. ఎందుకు? ఎందుకంటే నేను ఇప్పటికీ ఒక ఫ్యానటిక్ హోలీ గోస్ట్ స్త్రీ బోధకురాలననే అనుకుంటారు. అది నాకే మంచిది.
బైబిల్ చెప్తుంది వాళ్ళ ఫలం చేత వారిని తెలుసుకుంటారని. ఇలా చెప్పదు వాళ్ళ ధార్మిక సిద్ధాంతం వలన అని. ఆమేన్. పరిశుద్ధాత్మను గురించి మాట్లాడకూడదని ప్రజలెంతగా అనుకుంటారో ఆలోచిస్తే భయమేస్తుంది. సెట్ చేసే దానిలో నేను ఒకదాన్ని ఈ మధ్యనే పరిచర్లో చాలామంది యవనస్తులున్నారు. వాళ్లతో మాట్లాడమని నాకు ఈ పరిస్థితిని అరేంజ్ చేసిన వ్యక్తి నాతో అన్నారు. ఏమనంటే, నేను కానీ వారితో దేవుని నుంచి వింటాను అని వారితో చెప్తే ఒకలా వాళ్ళు భయపడతారు అని. మీకు తెలుసా? నిజమే, మీరు చేయవలసినదంతా బైబిల్ని చదవడమే. అంటే ప్రవక్తలు, అపొస్తలులు, పాస్టర్లు వాళ్ళందరూ అన్నారు దేవుడు చెప్పాడు, దేవుడు అన్నాడు, చెప్పాడు, నాకు చెప్పాడు, నాతో అన్నాడు. దేవుడు చెప్పేది చెప్పడానికి సిగ్గుపడకుంటే మంచిది. చెప్పింది విన్నారా? దేవుడు చెప్పేది చెప్పడానికి మనం సిగ్గుపడకూడదు. ఒక లీడర్షిప్ మీటింగ్ని చేశాను ఒక పరిస్థితుల సెట్తో, అది కొన్నేళ్ల క్రితం. ఇలా అనకుండా ఎలా బోధించాలో నాకు అర్థం కాలేదు. దేవుడు నడిపించాడు, దేవుడు చూపించాడు, ఇలా మాట్లాడాడు, అలా చేయమన్నాడు, దేవుడు అది చేశాడు. ఎందుకంటే అలా కాకుంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు. అంటే అర్థం నాకు ఒకలాంటి రెడ్ ఫోన్ ఉందని కాదు, పరమునకు హాట్ లైన్ లాంటిది, ఎప్పుడు స్వరాలను వింటున్నానన్ను. అయితే దేవుడు మనకేదో చెప్పాడని చెప్పినప్పుడు నిజంగా దాని అర్థం దేవుడు మన ఆత్మ లోతుల్లో ఏదైనా చేయడానికి నడిపిస్తున్నాడనో లేక ఏదైనా చేయవద్దనో అని. చూడండి, నా జీవితంలో ఎక్కువగా దేవుని నుంచి ఎలా వినాలో తెలియని విశ్వాసిగా గడిపాను. నేను ఎవరిని వినేదన్నో చెప్పమంటారో నన్నే. నా మనస్సు, నా చిత్తం, నా భావాలు, నేను విశ్వాసిని అయితే ఐహికంగా ఉండేదాన్ని. తిరిగి జన్మించాను, అయితే శరీరంలో నడిచాను. ఎప్పుడు ఏది అనుకుంటే అది చేసేదాన్ని. నా భావాల అనుసారంగా నడిచేదాన్ని, నా సొంత ఆలోచనలు, నా సొంత చిత్తం. పరిశుద్ధాత్మ లేకుండా రిలీజన్ ఉండదు. అప్పుడు దేవుడు కోరుకున్నది పొందలేరు. పౌలు అన్నాడు, నాకు ఇది ఇష్టం, ఒక అపొస్తలుడుగా అదే అతని మిషన్. చెప్పేది వినండి, ప్రజలు పొందేలా చూసి పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాం కనుక నేను పరిశుద్ధాత్మను గురించి ఎంతగా మాట్లాడాలనుకుంటానో అంతగా పరిశుద్ధాత్మను గురించి మాట్లాడతాను. ఎందుకంటే మీకు చెప్పడం మా పని. ఏమనంటే పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడగలరని. మీకు శక్తి లభ్యమై ఉంది, పరిశుద్ధాత్మ శక్తి మీకు ఉంది, మీకు వరాలు ఉన్నాయి, అలాగే మీకు మంచి ఫలం ఉంది. మీరు జాలికరంగా జీవించనవసరం లేదు. విచారకరంగా వారానికి ఒకసారి సంఘానికి వెళ్ళి మిగతా వారం అంతా అపవాదిలా ప్రవర్తించడం. క్షమించండి, అయితే నేను చెప్పవలసింది చెప్తాను. నేను అలా చేశాను ఏళ్ల తరబడి. అంటే చర్చికి వెళ్ళేదాన్ని, తర్వాత వేరే ఫ్రెండ్స్తో చర్చి నుంచి లంచ్కి వెళ్ళి అక్కడ ఉన్నంతసేపు పాస్టర్ గురించి గాసిప్ చేయడం. అక్కడ ఉన్నంతసేపు ఏదో ఎన్నడూ అలా చేయనట్లు ప్రవర్తించగలను. ఒక విషయం తెలుసా, దేవుని ఈ భూమి మీద ఇప్పుడు మీరు నా చేత అలా చేయించే మార్గమే లేదు. నాకు అనవసరం పర్సనల్గా అతని గురించి ఏమనుకున్నా. నేను అతన్ని కప్పుతాను, అతని కోసం ప్రార్థిస్తాను. నా నోటిని మూసుకుని ఉంచే జ్ఞానం ఉంది. ఎందుకో తెలుసా? ఎందుకంటే నాకు ఇప్పుడు తెలుసని తెలుసు కనుక తెలుసని అటువంటిది ఏదైనా చేసేదానిలో ఎంత డేంజర్ ఉంటుందో. ఓ అవును, మనకెంతో రిలీజియన్ ఉంది పరిశుద్ధాత్మ లేకుండా. ఒకదానికై ఆయన మన పాపాలకై కన్విక్ట్ చేస్తాడు, నీతి కోసం ఒప్పిస్తాడు. ఎవరితోనైనా మీన్గా అయిన నిమిషమే మనం పరిశుద్ధాత్మ చేత ఎంతగా నింపబడాలంటే మనం వెంటనే నేరభావన పొంది మనకు తెలియాలి. ఒక అబద్ధం చెప్పడం ఆరంభించిన క్షణమే మనకు తెలుస్తుంది. ఏదేమైతేనే ఏం చెప్తున్నానో మీకు తెలుసా? అవును, ఒక ఆబ్లిగేషన్లా చర్చి హాజరు అంటే రిలీజన్ అనిపించవచ్చును. దేవుని అంగీకరించబడ్డానికి నియమాలను నిబంధనలను అనుసరించడం లేదా మీ గురించి మీరు మంచిగా ఫీల్ అవ్వడానికి సొంతంగా పొందడం స్పిరిచువల్ మెటీరియల్, అది ఆత్మికంగా ఫీల్ అయ్యేలా చేస్తుంది, నిజంగా అయితే కాదు. స్పిరిచువల్ బుక్స్, కార్ మీద బంపర్ స్టిక్కర్స్ పెట్టడం, మెడలో సిలువను వేసుకోవడం, ఇలా చెప్పే విషయాలు. చూడండి, నేను క్రిస్టియన్ని, నన్ను చూడండి, నేను ఒక మంచి స్పిరిచువల్ వ్యక్తిని. అయితే వీటిలో ఏవి ఎవరైనా నిజంగా దేవునితో నడుస్తున్నారు అన్నది సూచించవు. మీరు అనవచ్చు, దానికి సూచన ఏమిటి? అదేమిటంటే మన జీవితాన్ని ఎలా జీవిస్తామన్నది, ప్రజల పట్ల ఎలా ప్రవర్తిస్తాము, దేవుని పట్ల ఎంత విధేయతగా ఉన్నామన్నది. ఎన్నో ఏళ్ళు నేను చర్చికి వెళ్ళాను, అయితే పరిశుద్ధాత్మ చేత నడిపింపబడలేదు. అసలు నేను అంటే పరిశుద్ధాత్మ గురించి తెలుసు, నాకు సాలిడ్ సిద్ధాంతం బోధించబడింది తండ్రి కుమార పరిశుద్ధాత్మను గురించి. ఎవరూ ఆత్మచే నింపబడగలనని చెప్పలేదు.
నిజం చెప్పాలంటే నేనక్కడ పొందిన పునాదిని అభినందిస్తున్నాను. అయితే పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు, కొన్ని ఆత్మవరాల్లో పనిచేయడం ఆరంభించినప్పుడు దేవుడు బోధించడానికి పిలుపునిచ్చాడు. అవును, వావ్. ఆయన చెప్పిన రెండవది ఏమిటంటే, ఆయన క్రీస్తు లేకుండా క్రిస్టియానిటీని గురించి చాలా పట్టించుకోవడం. వావ్. అసలు క్రీస్తు లేకుండా క్రిస్టియానిటీని ఎలా పొందగలరు? నేను చెప్తాను, దాన్ని కొంచెం వేరుగా చెప్పుకుందాం. సిలువ లేకుండా క్రిస్టియానిటీ. మీకు సలహానిస్తున్నాను ఏమనంటే, బహుశా మనం సిలువ రెండు వైపులా చూడాలి. మన కోసం యేసు మరణించిన వైపుని చూడాలి. తర్వాత మరొక వైపున అది మన జీవితాల్లో ఎలా అన్వయించుకోవాలన్నది చూడాలి. ఎందుకంటే యేసు ఇలా చెప్పాడనేది మనం మర్చిపోలేం కనుక మీ సెలవుని ఎత్తుకుని నన్ను వెంబడించండి. యాంప్లిఫైడ్ చెప్తుంది, మిమ్మల్ని మర్చిపోయి మీ దృష్టిలో మీరు లేకుండా మీ ఆసక్తులు అన్నీ మీ సెలవునెత్తుకుని నన్ను వెంబడించండి. మీరు అనొచ్చు, నాకు తెలియదు, నాకు ఇది నచ్చుతుందో లేదో. సహజంగా ఫన్నీగా ఉండేలా మళ్ళీ ఉండలేరా? మనం కానీ దేవుడు ఉండాలనుకున్నట్లు ఉండేవారిలా ఉంటే అప్పుడు ఎల్లప్పుడూ మనం అనుకున్నవి జరగవు. ఎల్లప్పుడూ కంఫర్టబుల్గా ఉండడానికి పిలుపు రాలేదు. ఎల్లప్పుడూ నాకు అన్నీ సౌకర్యంగా ఉండడానికి పిలుపు రాలేదు. హే, చెప్పేది వినండి, నాకు గొప్ప జీవితం ఉంది. నా జీవితం ఎంత అద్భుతంగా ఉందంటే కొన్నిసార్లు భయం వేస్తుంది. అయితే నిజాయితీగా ఉంటాను. ఇన్నేళ్ళలో నేను స్వయానికై మరణించవలసి వచ్చింది. అది అంత ఈజీ కాదు. అయితే చివరికి ఫలితం ఉంది. మనం ఎన్నడూ దేవుడు కోరుకున్నట్లు ఉండలేము. ఒకవేళ మన జీవితానికి పరిశుద్ధాత్మ సిలువను అన్వయించేలా చేయనివ్వకుంటే దాని అర్థం స్వయానికే మరణించడానికి ఇష్టపడ్డం. ఒకవేళ నేనేదో కథ చెప్తున్నానని అనుకుంటే అది బైబిల్లో వేర్వేరుగా చాలా చోట్ల ఉంది. ఈరోజు ఇక్కడ ఎవరున్నారో తెలియదు, కానీ నిజంగా మీకు ఇది కావాలి. చూడండి, కొన్నిసార్లు శుక్రవారం రాత్రి కొంచెంగా బోధిస్తాను, బహుశా మైల్డ్గా ఉండే వాక్యాన్ని. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు కనుక ఎంత ఎక్కువ మంది ఉంటే అంత ఛాన్స్ ఉంటుంది ఎవరు చేయనైనా ర్యాటిల్ చేయడానికి. అయితే <laughs> అయితే చూడండి, నేను నిజంగా పట్టించుకుంటాను. ఏమనంటే మనం కానీ నిలబడ్డం ఆరంభించుకుంటే దేవుడు మనం ఉండాలన్న వారిలా ఉండడానికి మిలియన్ల మంది తప్పిపోయి నరకానికి వెళతారు. కేవలం మనం వాక్యాన్ని ఒక విధానంలో బోధించబడగా వినాలి. అవును, మనల్ని ఓదార్చగలిగేది, ప్రోత్సహించేది, క్రీస్తులో మనం ఎవరమో చెప్పగలిగేది, మన జీవితాలను పరిచి దేవుడు చేయమంటున్నది చేయగలిగే వాక్యాన్ని వినాలి. ఒకరెవరైనా సంతోషంగా, ఎవరైనా నిజంగా సంతోషంగా ఉండవచ్చు ఏ శ్రమపడి సెలువు మీద మరణించినందుకు, ఎందుకంటే వారికి తమ జీవితంలో సెలవును అన్వయించుకోనవసరం లేదు కనుక. ఒకరు తమ పాపాలు క్షమించబడాలంటారు, వాళ్ళు క్షమాపణను కూడా అడగవచ్చును. అయినా చూడండి, వాళ్ళు ఎన్నడూ ఆ పాపాలకు దూరంగా ఉండాలనుకోరు. వాటికి దూరంగా ఉండి దేవుడు వారు జీవించాలనుకున్న జీవితం జీవించడానికి. ఆయన తర్వాత చెప్పిన విషయం ఏమిటంటే, ఆయన పట్టించుకున్నది పశ్చాత్తాపడకుండా మనం క్షమాపణను పొందాలని. My gosh, మీకు తెలుసా, దేవుడు మీ పాపాలను క్షమిస్తానంటాడు. ఆయన మీ పాపాల కొరకు మరణించడానికి యేసుని పంపాడు, క్షమించబడేలా. అవును, అది అంతా నిజమే. అయితే మనం మర్చిపోకూడదు, యేసు ఆ స్త్రీతో అన్నది, నీ పాపాలు క్షమించబడ్డాయి, వెళ్ళి ఇంకెన్నడూ పాపం చేయకు. పశ్చాత్తాపం అనేది ఇష్టపడ్డం. మనం పర్ఫెక్ట్గా ఉండం, తప్పులు చేస్తూ ఉంటాం, మనం పాపం చేస్తాం. అయితే ఒక్కసారి తిరిగి జన్మిస్తే ఒక నూతన స్వభావం వస్తుంది. లోపల మనం ఏమిటో వాళ్ళు పాపులు కారు. పాపం చేయడం తప్ప వారికి ఎంపిక ఉండదు, ఎందుకంటే మనకు లోపల నూతన స్వభావం ఉంటుంది. అయితే దేవుని వద్ద మన కోసం ఉన్నదంతా పొందడానికి, పశ్చాత్తాపడ్డానికి మనం ఇష్టపడాలి. దాని అర్థం పూర్తిగా మారిపోయి వేరే దిశలో మనం వెళ్ళాలి. చూడండి, తిరిగి జన్మించినప్పుడు దాని అర్థం ఒకలా యేసుని తీసుకుని మీ గందరగోళపు జీవితంతో ముడిపెట్టి ఒకలా మీ జేబు పాకెట్లో తీసుకుని వెళ్ళడం కాదు. పెద్ద ఎమర్జెన్సీ వచ్చినప్పుడు తర్వాత ఈ చిన్న జీనీని బాటిల్ నుంచి తీయడం లాంటిదో, బాటిల్ని రుద్దగానే అతడు బయటకు వచ్చి ఆ రోజు సమస్యను తీర్చినట్లు. అది మీ జీవితంలోని మెస్సీగా ఉన్న ప్రతి ఏరియాలోనికి రానివ్వడం. తర్వాత ఆయన చెప్పింది, ఆయన పట్టించుకునేది ఏదో ఒక రోజున ఆయన రీజనరేషన్ లేకుండా రక్షణ పొందడం. దాని అర్థం ఏంటి? రక్షణ పొందాను కానీ మారను.
<laughs> చూడండి, కన్సర్న్డ్గా ఉండడం మంచిది. ఒకవేళ 30 ఏళ్ల క్రితంగానే రక్షణ పొందితే ఇప్పటికీ ఆరంభించిన రోజులానే ఉంటే విషయం అలా ఉండదు. దానికంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ లేకుంటే మీరు ఈరోజు బహుశా ఇక్కడ ఉండేవారు కారు. నేను ఈరోజు మీకు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా టీవీలో చూస్తున్న వారికి బోధిస్తున్నాను. నేను నిజంగా ఎవరైతే వెళ్ళి ధార్మిక మజోలియంస్లో కూర్చుంటారో, వారం తర్వాత వారం చర్చికి వెళ్ళి అంతా ఓకే అనుకునే వారిని గురించి పట్టించుకుంటాను. మనం ధర్మం పొందాలని చర్చికి వెళ్ళాలని యేసు మరణించలేదు. ఆయన మన కోసం మరణించింది మన మూలంగా పూర్ణంగా తిరిగి జన్మించి నూతన సృష్టిగా మారాలని. ఆయన్ని ఆరాధించి, ఆయన్ని ప్రజలను ప్రేమించి, వాళ్ళ జీవితాలను ఒక లైన్లో ఉంచి భూమి మీద దేవుని చిత్తం నెరవేరేట్లుగా చూడ్డానికి. నిజంగా మనకి ఏదైనా ఎప్పుడు తెలుస్తుంది? కనీసం అది మన జీవితాల మీద ప్రభావం చూపే విధానంలో తెలుసుకుంటాం. ఎంత లోతుగా మనం ఏదైనా తెలుసుకోవాలి, మన ప్రవర్తనపై ప్రభావం చూపేలా లేదా ఎలా ఆలోచిస్తామో. చూడండి, బహుశా ఎక్కువగా ప్రజలకు బైబిల్ చదవమని చెప్తాం, కానీ మనం దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలి. దేవుని వాక్యంలో మనకు సమాచారం ఎంత అవసరమో అంతగా మనకు ప్రకటన కూడా కావాలి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministriesలో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈరోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.